Good morning students, నేను మీ గణేష్ సార్. నవోదయ ఆరవ తరగతి ప్రవేశ పరీక్షలో అర్థమెటిక్ టెస్ట్లో టైప్స్ ఆఫ్ యాంగిల్స్ అనేది ఒక చాప్టర్ ఉంటుంది. ఆ చాప్టర్లో మనకి రెండు క్వశ్చన్లు అనేది ప్రతి ఇయర్ ఇయర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ రెండు క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలంటే మనం కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేది చేయడం అవసరం ఉంటుంది. ఇక్కడ మనకి the complementary angle of forty five degrees is అన్నప్పుడు కాంప్లిమెంటరీ అంటే sum of the two angles is ninety degrees కాబట్టి నైంటీ డిగ్రీస్ వేసుకుని అప్పుడు ఏ యాంగిల్కి మనకి అడుగుతున్నాడో ఆ యాంగిల్ని మనము సబ్ట్రాక్షన్ చేయాలి. చేసినట్టయితే మనకి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ రావడం జరుగుతుంది. అంటే option B is right answer అవుతుంది. అంటే complementary angle of forty five is forty five అంటే ఈ యాంగిల్ ఈ యాంగిల్ యాడ్ చేస్తే మనకు వచ్చేది నైంటీ డిగ్రీస్ అనమాట. అంటే ఎనీ టూ యాంగిల్స్ మనం sum of the any two angles is ninety degrees కావాలన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The complementary angle of eighty nine degrees అన్నాడు. కాంప్లిమెంటరీ యాంగిల్ అన్నాడు అంటే నైంటీ డిగ్రీస్ వేసుకోవాలి. దేనికి అడుగుతున్నాడు? ఎయిటీ నైన్ డిగ్రీస్ కాబట్టి ఎయిటీ నైన్ డిగ్రీస్ని సబ్ట్రాక్ట్ చేయాలి. చేస్తే వన్ డిగ్రీ అనేది మనకు ఆన్సర్ వస్తుంది. అంటే ఈ వన్ డిగ్రీ ఈ ఎయిటీ నైన్ డిగ్రీస్ యాడ్ చేసినట్టయితే నైంటీ డిగ్రీస్ రావాలి. అంటే option A is right answer. అంటే the complementary angle of eighty nine degrees is one degree. అదేవిధంగా the complementary angle of one degree is eighty nine degrees. ఈ విధంగా మనము ఆన్సర్స్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ చూడండి. If two angles are complement to each other and are equal then the angles are. రెండు యాంగిల్స్ ఉన్నాయంట, తీటా వన్ అనేది తీటా టూ అనేది టూ యాంగిల్స్ ఉన్నాయి. ఈ రెండు యాడ్ చేస్తే ఏమవుతుందంట? కాంప్లిమెంటరీ యాంగిల్స్ అంట. అంటే తొంభై డిగ్రీలు కావాలంట. అండ్ are equal కూడానంట. ఈ రెండు కూడా ఈక్వల్ కూడానంట. ఈ రెండు ఈక్వల్ అవ్వాలి, యాడ్ చేస్తే sum of the two angles is ninety degrees కావాలి. అటువంటివి option C is right answer అవుతుంది. ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ ఈక్వల్గా ఉన్నాయి, ఈ రెండు యాడ్ చేస్తే నైంటీ డిగ్రీస్ కావాలి. అంటే కాంప్లిమెంట్ టు ఈచ్ అదర్ అంటే ఈ రెండు యాడ్ చేస్తే ఖచ్చితంగా నైంటీ డిగ్రీస్ అవ్వాలి. అండ్ are equal, ఈ రెండు కూడా ఈక్వల్ కావాలి. అటువంటి టూ యాంగిల్స్ని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. Forty five forty five, option C is right answer. The supplementary angle of one thirty five is. Supplementary angle అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి టూ యాంగిల్స్ను. అంటే తీటా వన్కి తీటా టూ అనేది టూ యాంగిల్స్ ఉన్నట్టయితే ఈ రెండు కూడా యాడ్ చేస్తే మనకి ఏం రావాలి? వన్ ఎయిటీ డిగ్రీస్ రావాలి. అంటే సప్లిమెంటరీ యాంగిల్ యాంగిల్స్ అంటే sum of the any two angles is one eighty degrees.
So one angle is one thirty five and another angle కావాలంటే వన్ థర్టీ ఫైవ్ని వన్ ఎయిటీ నుండి సబ్ట్రాక్షన్ చేయాలి. సబ్ట్రాక్షన్ చేసినట్టయితే ఇక్కడ టెన్లోంచి ఫైవ్ పోతే ఫైవ్, ఇక్కడ సెవెన్ ఉంటుంది, సెవెన్లోంచి త్రీ పోతే four, forty five degrees. Another angle is forty five degrees. Option D is right answer. Next కొంచెం చూడండి. If two angles are equal, రెండు యాంగిల్స్ ఈక్వల్ అంట, and supplement to each other, రెండు కూడా సప్లిమెంటరీ యాంగిల్స్ అంట. సప్లిమెంటరీ యాంగిల్స్ అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి ఖచ్చితంగా. ఆ రెండు కూడా యాడ్ చేస్తే వన్ ఎయిటీ రావాలి. ఆ రెండు కూడా ఈక్వల్ అంట, అంటే ఒకటి నైంటీ అయితే ఇంకోటి కూడా నైంటీ కావాలి. అలా అయితేనే ఈక్వల్ అవుతాయి. ఈక్వల్ అయ్యే ఈ రెండు యాడ్ చేస్తే వన్ ఎయిటీ డిగ్రీస్ కూడా అయింది. అంటే ఈ రెండు కూడా equal and supplement to each other. Okay, అంటే option D is right answer అవుతుంది. ఈ రెండు యాడ్ చేసినట్టయితే మనకి వన్ ఎయిటీ డిగ్రీస్ రా వస్తుంది. అదేవిధంగా ఈ రెండు కూడా బోత్ are equal. Okay, చాలా జాగ్రత్తగా మనం ఫైండ్ అవుట్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. The supplement of thirty degrees is అన్నాడు. సప్లిమెంట్ అన్నాడు అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ తీసుకోవాలి. అంటే ఏవైనా టూ యాంగిల్స్ తీసుకున్నట్టయితే theta one theta two two angles తీసుకున్నట్టయితే ఆ రెండు యాడ్ చేస్తే మనకు వన్ ఎయిటీ వచ్చినట్టయితే ఈ రెండింటిని, ఈ టూ యాంగిల్స్ని సప్లిమెంటరీ యాంగిల్స్ అంటారు. అందులో మనకి ఒక థర్టీ డిగ్రీస్ ఇచ్చాడు. ఆ థర్టీ డిగ్రీస్ని ఈ వన్ ఎయిటీ నుంచి సబ్ట్రాక్షన్ చేసాం అనుకోండి, అప్పుడు వన్ ఫిఫ్టీ డిగ్రీస్ అనేది ఈ యాంగిల్కి సప్లిమెంటరీ యాంగిల్ అవుతుంది అనమాట. అంటే ఈ థర్టీ డిగ్రీస్కి సప్లిమెంటరీ యాంగిల్ వన్ ఫిఫ్టీ అవుతుంది, వన్ ఫిఫ్టీకి సప్లిమెంటరీ యాంగిల్ థర్టీ డిగ్రీస్ అవుతుంది. అంటే ఇప్పుడు మనకి supplementary angle of thirty degrees is one fifty degrees అనమాట. Option C is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. From the adjacent figure angle X degrees equal to అని అడిగాడు. అసలు ఏవైనా టూ లైన్స్ ఇలాగా ఇంటర్సెక్ట్ అయ్యాయి అనుకోండి, ఇలా టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయితే ఇక్కడ మనకి ఫోర్ యాంగిల్స్ ఫామ్ అవుతున్నాయి. One two three four. ఈ ఫోర్ యాంగిల్స్లో యాంగిల్ వన్ అనేది యాంగిల్ త్రీకి ఈక్వల్గా ఉంటుంది, అది మనం బాగా తెలుసుకోవాలి. యాంగిల్ టూ అనేది యాంగిల్ ఫోర్కి ఈక్వల్గా ఉంటుంది. అంటే ఆపోజిట్గా ఉన్న యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి. ఆ ఆపోజిట్గా ఉన్నవి ఎలా ఉన్నాయి? ఇక్కడ వెర్టెక్స్ అంటూ ఉంటుంది. ఈ పాయింట్ని, ఈ రెండు కూడా ఇంటర్సెక్ట్ అయిన పాయింట్నే వెర్టెక్స్ అంటారు. ఈ ఇంటర్సెక్ట్ అయిన పాయింట్ వెర్టెక్స్ అంటారు అనమాట. ఎక్కడ ఇంటర్సెక్ట్ అవుతున్నాయి? మనకి ఈ పాయింట్ దగ్గర ఇంటర్సెక్ట్ అవుతున్నాయి.
ఈ ఇంటర్సెక్ట్ అయిన పాయింట్నే వెర్టెక్స్ అంటారు. అందుకే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అనమాట. యాంగిల్ వన్, యాంగిల్ త్రీ ఆ రెండు ఈక్వల్గా ఉంటాయి. Vertically opposite angles angle two, angle four ఆ రెండు ఈక్వల్గా ఉంటాయి. అంటే ఇక్కడ టూ లైన్స్ అనేది ఇంటర్సెక్ట్ అవుతున్నాయి. ఇంటర్సెక్ట్ అయిన పాయింట్ వెర్టెక్స్. ఈ వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ ఎలా ఉంటాయి? ఈ ఫిఫ్టీ ఫైవ్కి ఈ ఫైవ్ ఎక్స్ అనేది ఈక్వల్ అనమాట. అంటే ఫైవ్ ఎక్స్ ఈక్వల్ టు ఏమవుతుంది? ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది. ఈ ఎక్స్ని ఈ ఫైవ్ అనేది మల్టిప్లికేషన్ చేస్తుంది. ఆ ఫైవ్ మల్టిప్లికేషన్ చేస్తుంది కాబట్టి రైట్ హ్యాండ్ సైడ్ వస్తే డివైడ్ చేస్తుంది. డివైడ్కి ఆపోజిట్, సారీ మల్టిప్లికేషన్కి opposite divide. Divide five one జా ఫైవ్ లెవెన్ జా, లెవెన్ బై వన్ అంటే లెవెన్ అనేది ఆన్సర్ అవుతుంది. అంటే ఎక్స్ డిగ్రీస్ వాల్యూ ఎంత వచ్చింది? Eleven degrees. Option B is right answer. అంటే మనకి ఇక్కడ తెలియవలసింది ఏంటంటే టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయితే ఇంటర్సెక్ట్ అయ్యే పాయింట్ని వెర్టెక్స్ అంటారు. ఆ వెర్టెక్స్కి ఆపోజిట్గా ఉన్న యాంగిల్ వన్, యాంగిల్ త్రీ ఈక్వల్గా ఉంటాయి. అంటే ఆపోజిట్గా ఉన్నవి మాత్రమే ఈక్వల్గా ఉంటాయి. అంటే vertically opposite angles are equal. ఈ విషయాన్ని మనం తెలుసుకున్నట్టయితే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఈజీగా చేయొచ్చు. నెక్స్ట్ చూడండి, ఇక్కడ కూడా మనకి ఇదొక లైను, ఇదొక లైను, ఈ రెండు కూడా ఇంటర్సెక్ట్ అవుతున్నాయి ఈ పాయింట్ దగ్గర. అప్పుడు ఈ యాంగిల్ why ఎంత ఉంటుందో ఈ వన్ సిక్స్టీ కూడా అంతే ఉంటుంది. అంటే ఈ vertically opposite angles angle Y equal to hun one sixty degrees. అంటే ఇది ఎంత ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది. యాంగిల్ యాంగిల్ ఎక్స్ ఎంత ఉంటుందో యాంగిల్ జెడ్ కూడా అంతే ఉంటుంది. కానీ మనకేం తెలియాలి, ఇవన్నీ యాడ్ చేసినట్టయితే త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని మనకు తెలుసు. అంటే angle X plus angle Y plus angle Z plus angle one sixty equal to ఎంత మనకి ఈ పాయింట్ దగ్గర ఈ చుట్టూ చేసే యాంగిల్ అనేది కంప్లీట్ యాంగిల్ అనమాట. అదెంత? త్రీ సిక్స్టీకి ఈక్వల్. ఓకే, ఇప్పుడు ఇది వన్ సిక్స్టీ డిగ్రీస్ అయితే ఇక్కడ చూడండి క్లియర్గా, ఇక్కడ వన్ సిక్స్టీ డిగ్రీస్ అనేది ఇది కూడా ఈ వై అనే యాంగిల్ కూడా ఇది వన్ సిక్స్టీ అయితే ఈ వై అనే యాంగిల్ కూడా వన్ సిక్స్టీ అవుతుంది. అంటే ఇక్కడ కూడా వన్ సిక్స్టీ వేయొచ్చు. అంటే ఈ వై ప్లేస్లో వన్ సిక్స్టీ వేయొచ్చు, వన్ సిక్స్టీ డిగ్రీస్. ఈ ఎక్స్ ప్లస్ why అనేది ఏమవుతుంది? X plus Y equal to ఈ టోటలు ఈ one sixty one sixty plus కదా ఇటువైపు ఇటువైపు వస్తే త్రీ సిక్స్టీ నుండి ఈ త్రీ సిక్స్టీ నుండి సబ్ట్రాక్షన్ చేయాలి. ఈ one sixty one sixty add చేస్తే త్రీ ట్వంటీ అవుతుంది. That equal to X plus Z, ఇది ఎక్స్ ప్లస్ జెడ్, ఈ X plus Z X plus Z equal to three సిక్స్టీలోంచి three twenty పోతే ఫార్టీ డిగ్రీస్.
అంటే మనకి యాంగిల్ వైలో నుంచి టోటల్గా చూడండి, ఇక్కడ బ్రాకెట్ ఇచ్చాడు. ఈ బ్రాకెట్లో ఉన్న వాల్యూ అంటే యాంగిల్ ఎక్స్ ప్లస్ జెడ్. అసలు యాంగిల్ why అంటే ఎంత? యాంగిల్ why అంటే వన్ సిక్స్టీ డిగ్రీస్. అందులో నుంచి యాంగిల్ ఎక్స్ ప్లస్ యాంగిల్ జెడ్ని సబ్ట్రాక్ట్ చేయమంటున్నాడు. Angle X plus angle Z ఎంత వచ్చింది? ఫార్టీ డిగ్రీస్ వచ్చింది. సబ్ట్రాక్షన్ చేస్తే ఎంత వచ్చింది? వన్ ట్వంటీ డిగ్రీస్ రావడం జరిగింది. అంటే one twenty degrees option A is right answer అవుతుంది. ఓకే, ఇక్కడ కంప్లీట్ యాంగిల్ అంటే ఏంటో తెలియాలి. కంప్లీట్ యాంగిల్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్. అది దేనికి equal? Angle X, angle Y, angle Z, ఈ వన్ సిక్స్టీ యాడ్ చేస్తే అది త్రీ సిక్స్టీకి ఈక్వల్. ఇక్కడ మనకి యాంగిల్ why అంటే ఏంటో మనకు తెలుసు. యాంగిల్ why అంటే ఇక్కడ యాంగిల్ why అనేది ఈ వన్ సిక్స్టీకి ఈక్వల్ కాబట్టి వై ప్లేస్లో వన్ సిక్స్టీ వేయడం జరిగింది. ఈ వన్ సిక్స్టీ ఈ వన్ సిక్స్టీ యాడ్ చేస్తే త్రీ ట్వంటీ. ఈ త్రీ ట్వంటీ ఇటేపు వస్తే మైనస్ త్రీ ట్వంటీ అవుతుంది. ఇక్కడ ఏం మిగిలింది? ఎక్స్ ప్లస్ జెడ్ మిగిలింది. ఇదిగోండి, X plus Z equal to three sixty minus three twenty, X plus Z equal to forty. Okay, next question చూడండి. From the adjacent figure angle X equal to dash అని అన్నాడు. అసలు ఈ లైన్ ఎలాగా ప్రొడ్యూస్ చేసాం అనుకోండి, ఈ లైన్ని కూడా ఎలా ప్రొడ్యూస్ చేసాం అనుకోండి, అప్పుడు ఇక్కడ ఏ యాంగిల్ అయితే ఉంటుందో ఇక్కడ కూడా అదే యాంగిల్ ఉంటుంది. అంటే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అనమాట. ఇక్కడ ఫార్టీ ప్లస్ ఎక్స్ ఉంటే ఇక్కడ కూడా ఫార్టీ ప్లస్ ఎక్సే. ఇక్కడ కూడా ఈ యాంగిల్ని ఎలా ప్రొడ్యూస్ చేసాం అనుకోండి, ఈ సైడ్ని కూడా ఎలా ప్రొడ్యూస్ చేసాం అనుకోండి, ఇక్కడ టూ ఎక్స్ మైనస్ టెన్ ఉంటే ఈ యాంగిల్ కూడా two x minus ten లెవెనే. అంటే vertically opposite angles are equal అనమాట. ఇప్పుడు చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వలు, లేదా ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వలు అనే విషయాన్ని మనం గమనించాలి. అంటే vertically opposite angles are equal అనే విషయాన్ని మనం గ్రహించి ఈ four X plus four forty plus X అనేది ఈ ట్వంటీ టూ ఎక్స్ ప్లస్ లెవెన్కి ఈక్వల్ అనమాట. లేదా ఈ ఫార్టీ ప్లస్ ఎక్స్ అనేది ఈ టూ ఎక్స్ మైనస్ లెవెన్కి ఈక్వల్ అనమాట. ఈక్వల్ చేద్దాం. Forty plus X that equal to two X minus eleven equal అన్నమాట. ఇప్పుడు ఈ ఎక్స్ అనేది ఇటువైపు తీసుకురండి. ఇక్కడ టూ ఎక్స్ ఉంది, ఈ ప్లస్ ఎక్స్ ఇటువైపు వస్తే మైనస్ ఎక్స్. ఇక్కడ ఫార్టీ ఆల్రెడీ ఉంది, ఈ మైనస్ లెవెన్ అనేది ఇటువైపు వస్తే ప్లస్ లెవెన్ అవుతుంది. ఓకే, ఈ రెండు యాడ్ చేస్తే fifty one degrees that equal to two ఎక్స్లోంచి ఒక ఎక్స్ పోతే X degrees. X degrees value angle X value ఎంత వచ్చింది? Fifty one degrees. అంటే option B is right answer. Okay, next question చూడండి.
From the given figure L is parallel to B C. అంటే ఈ ఎల్ అనే లైన్ అంట ఈ బీసీ సైడ్కి ప్యారలల్గా ఉందంట. ప్యారలల్గా ఉంటే ఇక్కడ ఏ యాంగిల్ అయితే ఉందో ఈ యాంగిల్కి ఈక్వల్, ఈ టూ యాంగిల్స్ ఈక్వల్ అనమాట. ఈ యాంగిల్స్ అనేది యాంగిల్ ఎయిటీ ఫైవ్ అనేది మనకి ఎయిటీ ఫైవ్ అనేది డిగ్రీస్ అనేది యాంగిల్ జెడ్కి ఈక్వల్ అనమాట, ఇక్కడున్న జెడ్కి. మరి యాంగిల్ ఎక్స్ అనేది దేనికి ఈక్వల్? యాంగిల్ ఎక్స్ అనేది మనకి ఇక్కడ ఉన్నటువంటి థర్టీ ఫైవ్ డిగ్రీస్కి ఈక్వల్ అనమాట. అది ఏ విధంగా ఒకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు మనము ఒక టూ ప్యారలల్ లైన్స్ ఉన్నాయి. ప్యారలల్ లైన్స్ అంటే ఎక్కడికి వెళ్ళినా ఇవి ఈ రెండు లైన్స్ కలుసుకో అనమాట. ఈ రెండు లైన్స్ని ఒక లైన్ అనేది ఇలా టూ పాయింట్ డిఫరెంట్ పాయింట్స్ దగ్గర ఇంటర్సెక్ట్ అయినట్టయితే ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వల్. అంటే ఇది వన్ అనుకుందాం, ఇది ఒక ఫోర్ అనుకుందాం. యాంగిల్ వన్ అనేది యాంగిల్ ఫోర్కి ఈక్వల్ అనమాట. ఇది ట్రాన్స్వర్సల్ లైన్ అంటారు. ఈ ట్రాన్స్వర్సల్ లైన్కి ఇంటర్నల్గా ఉండాలి, అంటే ఈ టూ ప్యారలల్ లైన్స్కి లోపల ఉండాలి, చెరొక వైపు ఉండాలి. అలా ఉంటే దీన్ని ఆల్టర్నేట్ ఇంటీరియర్ యాంగిల్స్ అంటారు. అంటే alternate interior angles are equal. ఇక్కడ చూడండి, ఇదొక లైను, ఇదొక ప్యారలల్ లైన్, అంటే ఈ రెండు కూడా parallel. L is parallel to B C అన్నాడు. ఇది ట్రాన్స్వర్సల్ లైన్. అప్పుడు ఏమవుతుంది, ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వల్ అవుతుంది. అంటే యాంగిల్ జెడ్ అనేది యాంగిల్ ఎయిటీ ఫైవ్కి ఈక్వల్ అవుతుంది అనమాట. ఆ విధంగా మనకి అలా మనము ఐడెంటిఫై చేయాలి. ఇక్కడ మనకి చూడండి, చాలా జాగ్రత్తగా గమనించినట్టయితే ఈ లైన్లో ఈ ఏ అనే పాయింట్ దగ్గర ఇక్కడ ఎయిటీ ఫైవ్ డిగ్రీస్ ప్లస్ ఇక్కడ వై అనేది why degrees plus ఇదేమో థర్టీ ఫైవ్ డిగ్రీస్. ఈ మూడు యాంగిల్స్ యాడ్ చేస్తే మనకి ఏమొస్తుంది, స్ట్రైట్ యాంగిల్ వస్తుంది అనమాట. స్ట్రైట్ యాంగిల్ అంటే వన్ ఎయిటీ డిగ్రీస్ అనమాట. ఓకే, ఇప్పుడు మనము ఈ విధంగా కూడా చేయొచ్చు. ఎలా చేయొచ్చు ఒకసారి చూడండి. ఇప్పుడు angle Z equal to angle Y equal to ఏమొస్తుంది మనకి, వన్ ఎయిటీ మైనస్ ఈ రెండు యాడ్ చేసినట్టయితే five five ten, ten thirty forty, forty plus eighty one twenty. ఇప్పుడు సబ్ట్రాక్షన్ చేసినట్టయితే ఈ రెండు యాడ్ చేస్తే వన్ ట్వంటీ అనమాట. ఆ వన్ ట్వంటీ ఇటేపు వస్తే మైనస్ అవుతుంది. వన్ ఎయిటీ నుంచి వన్ ట్వంటీ తీసేస్తే సిక్స్టీ డిగ్రీస్ అనమాట. అంటే ఇది సిక్స్టీ డిగ్రీస్ వచ్చింది.
ఇది సిక్స్టీ డిగ్రీస్ వచ్చిందంటే ఈ రెండు ఖచ్చితంగా ఈ రెండు యాడ్ చేస్తే మనకి ఎంత రావాలంటే వన్ ట్వంటీ రావాలి. ఎందుకంటే ఈ వన్ ట్వంటీ ఈ వన్ సిక్స్టీ యాడ్ చేస్తేనే మనకి ఈ వన్ ట్వంటీ డిగ్రీస్, అంటే ఈ రెండు యాడ్ చేస్తే వన్ ట్వంటీ డిగ్రీస్, ఇది ఒక్కటి యాంగిల్ why ఒక్కటి మనకి సిక్స్టీ డిగ్రీస్, ఈ రెండు యాడ్ చేస్తే మనకు వన్ ఎయిటీ డిగ్రీస్. అంటే ఒక ట్రయాంగిల్లో ఉన్నటువంటి యాంగిల్స్ అన్నీ కూడా యాడ్ చేస్తే మనకు వచ్చేది వన్ ఎయిటీ డిగ్రీస్ కావాలి. అంటే ఇక్కడ మనకి ఈ వై అనే యాంగిల్ సిక్స్టీ డిగ్రీస్ అయిందంటే ఈ యాంగిల్ జెడ్ ఈ యాంగిల్ ఎక్స్ కలిపితే ఖచ్చితంగా వన్ ట్వంటీ అవ్వాలి. అలా అయితేనే ఈ రెండు మూడు కూడా కలిపితే మనకి ఈ త్రీ యాంగిల్స్ కలిపితే మనకు వన్ ఎయిటీ డిగ్రీస్ రావడం జరుగుతుంది. అంటే angle X plus angle Z అనేది ఏం కావాలి, వన్ ట్వంటీ డిగ్రీస్ కావాలి. ఆ వన్ ట్వంటీ డిగ్రీస్ అనేది option D is right answer. Okay, thank you.